ఎత్తిన పసుపు జెండా దించకుండా, మడిమ తిప్పకుండా తెలుగుదేశం పార్టీకి కాపలా కాసిన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరికీ పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదములు. ఉత్తరాంధ్ర ఊపు అదిరిపోయింది. ఉత్తరాంధ్ర అంటేనే ఒక విప్లవం. ఆ విప్లవం ఇప్పుడు మొదలైంది. రెండు నెలల్లో తాడేపల్లి కొంప గేటు బద్దలు కొడతాం ఖాయం. సిక్కోలు అనగానే నాకు సింహం గుర్తొస్తుంది. ఈరోజు ప్రతి తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్లో ఒక సింహం నేను చూస్తున్నాను. గరిమెల సత్యనారాయణ గారు, సర్దార్ గౌతు లచ్చన్న గారు, రాజగోపాలరావు గారు, ఎర్రం నాయుడు గారు లాంటి గొప్ప వ్యక్తుల్లో జన్మించిన భూమి ఈ శ్రీకాకుళం భూమి. ఇంత పవిత్రమైన భూమిపై ఈ రోజు నేను శంఖారావం కార్యక్రమం చేస్తాం నా అదృష్టంగా భావిస్తున్నాను. ఈ ప్రభుత్వం చూసిన తర్వాత నాకు ఒక విషయం అర్థమైంది, జగన్ పని అయిపోయింది. ఇది నేను చెప్తాం కాదు, సొంత పార్టీలు ఎమ్మెల్యేలు ఎంపీలు ఈరోజు చెప్పే పరిస్థితి. ఎన్నికల ముందల ఇరవై ఐదుకి ఇరవై ఐదు ఎంపీలు గెలిపించండి, ఢిల్లీ మెడలు వంచి ప్రత్యేక హోదా తీసుకొస్తా అన్నాడు. ఇప్పుడు ఇరవై రెండు మంది లోక్సభ ఎంపీలు ఉన్నారు, తొమ్మిది మంది రాజ్యసభ ఎంపీలు ఉన్నారు. అంటే ముప్పై ఒక మంది ఎంపీలు ఉంటే ప్రత్యేక హోదా తీసుకొచ్చాడా జగన్ అని ప్రజలందరినీ ఒక్కసారి ఆలోచించమంటున్నా. ఆ ముప్పై ఒక్క మంది ఎమ్మెల్యేలు ఢిల్లీలో తాకట్టు పెట్టి కేసులో అరెస్ట్ అవ్వకుండా తప్పించుకుంటున్న వ్యక్తి ఈ జగన్. అందుకే నిన్న కాక మొన్న ఢిల్లీకి వెళ్ళాడు ఈ జగన్. ఆయన వెనకాల కేవలం ఆరుగురు నుంచి ఏడుగురు ఎమ్మెల్యే ఎంపీలు కంపడారు. ఎంపీలు కూడా అర్థమైపోయింది, మన పని అయిపోయింది, జగన్ వెనకాల ప్రజలు చూస్తే పడే ఓట్లు కూడా పడవని. సొంత పార్టీ ఎంపీలే బాయ్ బాయ్ జగన్ చెప్పే పరిస్థితి ఈ రోజు మనందరం ఆంధ్ర రాష్ట్రంలో చూస్తున్నాం. ఎన్నికల ముందల ఎమ్మెల్యేలందరినీ గెలిపించండి, వారంలో సిపిఎస్ రద్దు చేస్తా అన్నాడు. నూట యాభై ఒక ఎమ్మెల్యేలు గెలిచిన తర్వాత సిపిఎస్ రద్దు గురించి ఊసేలేదు. నాలుగు సంవత్సరాలు పది నెలలైంది, దాని గురించి మాట్లాడే వ్యక్తి కంపడట్లేదు. అందుకే ఎమ్మెల్యేలు కూడా అర్థమైంది, ఇంకా ఈ జగన్ ఎన్నికలు తిరిగితే పడే ఓట్లు కూడా పడవని పక్కన తప్పుకునే పరిస్థితి. సొంత పార్టీ ఎమ్మెల్యేలే ఈరోజు బాయ్ బాయ్ జగన్ అని చెప్పే పరిస్థితి మనం ఆంధ్ర రాష్ట్రంలో చూస్తున్నాం. ఈ జగన్ ఒక కొత్త పథకం తీసుకొచ్చాడు. ఆ పథకం పేరు ఎమ్మెల్యేల ట్రాన్స్ఫర్ పథకం. మనం ఎవరు ఎండున్నాం, పక్కనోడు చెత్త తీసుకొచ్చి మన ఇంటి ముందలేసి అది బంగారం అవుతుందంట. ఆ నియోజకవర్గంలో ఎమ్మెల్యే పనికిరానోడు, అవినీతి పరుడు, చెత్తనాయలని చెప్పి తీసుకొచ్చి మన నియోజకవర్గంలో పోటీ పెట్టి ఏకంగా ఈడు బంగారం చెప్పే పరిస్థితి. అందుకే ప్రజలందరినీ గమనించమంటున్నా, ఈ మాయ మాటలకి పడొద్దని ఈ సభాముఖంగా నేను కోరుతున్నా. ఇప్పుడు మిమ్మల్ని అందరూ ఒక ప్రశ్న అడగాలనుకుంటున్నా. బాబాయిని చంపింది ఎవరు? బాబాయిని చంపింది ఎవరు? జగన్. పిన్ని తాలిబొట్టు తెంపింది ఎవరు? జగన్. ఎన్నికల ముందల ఇది నారాసుడ రక్త చరిత్ర అన్నారు. ఇప్పుడు ఏకంగా సిబిఐ వెళ్ళి తేల్చింది ఇది జగనాసుడ రక్త చరిత్ర అని. మొన్న ఛార్జ్ షీట్ వేస్తే ఏ ఎయిట్గా సొంత బంధు ఎంపీ అవినాష్ రెడ్డి పేరు వచ్చింది. ఇంక రెండు నెలలు ఓపిక పెట్టండి, ఏ నైన్గా జగన్ రెడ్డి పేరు వస్తాం కూడా ఖాయం. ఈ జగన్ని చూస్తే నాకు ఒక కట్టింగ్ ఫిట్టింగ్ మాస్టర్ గుర్తొస్తున్నాడండి. Cutting fitting master. జగన్కి రెండు బటన్లు ఉంటాయి, కానీ మనం కంపెనీది ఒకే ఒక బటన్, అది బొలుగు బటన్. బల్ల కింద ఒక బటన్ ఉంటుంది, ఎర్ర బటన్. బల్ల పైన బటన్ నొక్కుతాడు, అకౌంట్లో పది రూపాయలు పడుతుంది. అదే క్షణం బల్ల కింద బటన్ నొక్కుతాడు, అకౌంట్ నుంచి వంద రూపాయలు ఉష్ అని పోతుంది తల్లి. ఎలా పోతుందో చెప్పాలి కదా తల్లి. తొమ్మిది సార్లు కరెంటు ఛార్జీలు పెంచి బాధుడే బాధుడు, మూడు సార్లు ఆర్టీసీ ఛార్జీలు పెంచి బాధుడే బాధుడు, ఇంటి పన్ను చెత్త పన్ను, రేపు మాపో ఇంట్లో కుక్కుంటే కుక్క పైన కూడా పన్నేస్తాడు ఈ జగన్.